జిల్లా కేంద్రంలో గురువారం జరిగే టీడీపీ మినీ మహానాడు సభ రణరంగంగా మారే అవకాశం కనిపిస్తుంది. కరణం గొట్టిపాటి వర్గాలు ఈ సమావేశానికి హాజరైతే మరోమారు గొడవలు తప్పవని ఆ పార్టీ వర్గాలే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒంగోలు నగరంలోని ఏ వన్ కన్వెన్షన్ హాల్లో గురువారం జరిగే సభకు పెద్ద ఎత్తున తరలిరావాలని ఎమ్మెల్యే gottipati ravikumar అద్దంకి నియోజకవర్గంలోని అన్ని తన అనుచరులకు ఇప్పటికే పిలుపునిచ్చారు. కరణం వర్గీయులు సైతం సమావేశానికి భారీగా తరలివచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఇరు వర్గాలు సభకు హాజరైతే గొడవలు మాత్రం ఖాయం. వీటిని ఆపే శక్తి పార్టీ జిల్లా అధ్యక్షుడు లేదా పార్టీ పరిశీలకులు, మంత్రులకు లేదు. ఇక పోలీసులు ఆది నుంచి చేష్టలుడిగి చూస్తూ ఉండడం తప్ప స్పందిస్తున్న దాఖలాలే లేవు. ఇందుకోసమే జిల్లాలోని అందరు డీఎస్పీలను ఇక్కడే మోహరింపజేస్తున్నారు. ఎస్పీతో పాటు దాదాపు పది మందికి పైగా డీఎస్పీలు, ఇరవై ఐదు మందికి పైగా సీఐలు, వందల సంఖ్యలో ఎస్ఐలు, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుళ్లు, కానిస్టేబుళ్లు, మహిళా పోలీసులు, హోంగార్డులు మోహరిస్తున్నారు. నిఘా విభాగాల ముందస్తు సమాచారం మేరకు మినీ మహానాడు ప్రశాంతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా నియోజకవర్గాల వారీగా గ్యాలరీలు ఏర్పాట్లు చేశారు. మూడు నాలుగు వేల మంది హాజరయ్యే సభకు కేవలం వెయ్యి మంది మాత్రమే అనుమతి ఇవ్వనున్నారు. ఇందుకోసం పార్టీ ముఖ్యులకు పోలీసు అధికారులు పాసులు కూడా జారీ చేసినట్లు సమాచారం. పాత గుంటూరు రోడ్లు రాకపోకలపై ఆంక్షలు విధించారు. ఏర్పాట్లపై జిల్లా పార్టీ అధ్యక్షుడు దామచర్ల జనార్దన్తో పోలీసులు సమీక్షించారు.